Welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Same names మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. ఈ స్టాక్ కాకుండా కొత్త కలెక్షన్ చూడాలి అంటే కనుక మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. ఇక్కడ మేము నెంబర్స్ ఇస్తున్నాం కదా, ఈ నెంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది సిస్టర్స్. ఫోన్పే కానీ అమెజాన్ పే కానీ పేటిఎం కానీ క్రెడ్ యాప్ కానీ ఏవీ లేవు, ఓన్లీ గూగుల్ పే మాత్రమే. అలాగే ఈ నెంబర్స్కి డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మాత్రం మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. ఆర్డర్ ప్రాసెస్ ఏంటి అని చాలామంది అడుగుతున్నారు కదా, మీకు ఏ శారీ అయితే కావాలో, అంటే ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ కాబట్టి నేను ఎలాంటి నెంబర్ కూడా ఇవ్వట్లేదు. మామూలుగా అయితే మనకి కలర్ షార్ట్ ఉంటే కనుక నెంబర్స్ ఇస్తాం, నెంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రం కాంటాక్ట్ అవ్వండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ పక్కన పెడతాం. జస్ట్ ఎంక్వైరీ కోసం అవైలబుల్ ఉందా అన్న వాళ్ళ కోసం మేము పెట్టట్లేదు. కాబట్టి మీరు జెన్యున్గా తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక అవైలబుల్ ఉంటే పే చేస్తామని మెన్షన్ చేయండి, ఓకేనా? అప్పుడు మీకు పక్కన పెడతారు. అది కూడా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు హోల్డ్ చేయగలుగుతారు. ఆ తర్వాత ఇంకెవరైనా అడిగితే కనుక ఆ శారీ ఇంకొకరికి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈరోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. యాక్చువల్గా నేను కొన్ని శారీస్ అంటే ఒక ఫైవ్ సిక్స్ శారీస్ ఇక్కడ ఊరికి శాంపిల్కి పెట్టాను. చిత్రా జార్జెట్ క్లాత్ మాత్రం చాలా బాగుంటుందండి. అకీరా అండ్ వెన్నెలా కన్నా కూడా చాలా మంచిగా వస్తుంది. చిత్రా జార్జెట్ కాస్ట్ కూడా ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది మీకు. నార్మల్గా అయితే మనకి ఫోర్ ఎయిటీ రూపీస్ కదా, ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. దీంట్లో ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్, సారీ ఎంత క్వాంటిటీ ఉంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. జస్ట్ ఐడియా కోసం ఇక్కడ ఊరికే పెట్టాను అనమాట. ఒకసారి ఈ శారీ చూడండి. ఇది టూ సైడ్స్ కూడా బ్లాక్ కలర్ ప్లెయిన్ ఇచ్చేసి దాని మీద మనకి గ్రే కలర్ అవుట్లైన్స్ ఇచ్చారు. ఇది two side two sides same ఉంటుంది. పళ్ళులో ఎక్స్ట్రా గ్రే కలర్ లైన్స్ ఇలా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా పింక్ అండ్ గ్రీన్ కలర్తో ఎక్కువ హైలైట్ చేశారు. చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తుంది మీకు స్క్రీన్ మీద కూడా. అలాగే బయట కూడా నాకు చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది. శారీ టోటల్గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ స్క్రీన్ స్కిన్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. శారీ లుక్ మాత్రం మీకు ఇలా ఉంటుంది ఫుల్ శారీ. అలాగే నేను ఇంకొకటి ఓపెన్ చేసిన శారీ కూడా మీకు చూపిస్తాను. వీటిలో ఎంత క్వాంటిటీ ఉంది అనేది కూడా చూపిస్తాను. ఒకసారి ఈ శారీకి బ్లౌజ్ కూడా చూద్దాము. శారీ బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓకే, బ్లాక్ కలర్ బేస్ మీద ఓన్లీ గ్రే కలర్తో అవుట్లైన్ ఫ్లవర్స్ మాత్రమే వచ్చాయి. ఈ శారీ నేను కుట్టించుకున్నాను సేమ్ శారీకి బ్లౌజ్, కాకపోతే ఇది మేము వేరే కలర్ తీసుకుని ఇలా వేయించుకున్నాను. సేమ్ ఇలా చాలా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ శారీస్ క్వాంటిటీ ఎంత ఉందనేది, ఎన్ని శారీస్ ఉన్నాయనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. క్వాంటిటీ కూడా మనకి ఒక సెవెంటీ టు ఎయిటీ శారీస్ అయితే పైననే ఉన్నాయండి. కలర్ మాత్రం చాలా చాలా బాగుంది. చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. అంతేకాకుండా మేము ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ పెడుతున్నాం కాబట్టి మీరు అక్కడ కూడా వాచ్ చేయండి. ఇది చిత్రా జార్జెట్ క్వాలిటీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది, డౌట్ లేకుండా తీసుకోవచ్చు.
ఆల్మోస్ట్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో ఇవి మనకి సెవెంటీ శారీస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. సెవెంటీ టు ఎయిటీ మధ్యలో ఉన్నాయండి. అంటే కరెక్ట్గా నేనేం క్వాంటిటీ అనేది కరెక్ట్గా కౌంట్ చేయలేదు. కలర్ మాత్రం బేస్ బ్లాక్ కలర్ ఉంటుంది, టోటల్గా బ్లాక్ కలర్ ఉంటుంది. చాలా బాగున్నాయి. మొత్తం క్వాంటిటీ ఇంత eight to seventy to eighty saris వరకు ఉన్నాయి. అవి కాకుండా ఇంకా ఇక్కడ ఉన్న శారీస్ కాకుండా నా దగ్గర కూడా పైన కూడా ఒక ఫైవ్ టు సిక్స్ శారీస్ వరకు కూడా పెట్టాము. క్వాంటిటీ చూశారు కదా, కలర్ మాత్రం అవసరం అన్నమాట. దాంట్లో పింక్ కలర్ ఇలా వచ్చేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుంది. అలాగే ఆల్మోస్ట్ అండి అందరికీ ఈవినింగ్ వరకు కూడా ప్యాక్ చేసేస్తున్నాం. ఒకవేళ ఇన్ కేస్ ఈవినింగ్ వరకు కూడా అవ్వకపోతే మాకు ప్యాకింగ్ ఆర్డర్స్ ఎక్కువ ఉంటే కనుక నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ సెక్షన్ వరకు కూడా అందరికీ మేము పెట్టేస్తున్నాం. Minimum five to ten working days అండి. అంటే డిటీడీసీ అయితే ఫైవ్ వర్కింగ్ డేస్లో అయిపోతుంది, మీకు డెలివరీ అయిపోతుంది. అది కూడా అండి మేము ప్యాక్ ఫోటో పెడతాం కదా, దాని మీద ఒక డేట్ ఉంటుంది చూసుకోండి. ఆ డేట్ నుంచి ఫైవ్ వర్కింగ్ డేస్, మీరు పేమెంట్ చేసిన దగ్గర నుంచి కౌంట్ చేసుకోవద్దు. ఆ డేట్ నుంచి ఫైవ్ వర్కింగ్ డేస్ అయితే మనకి డిటీడీసీ టెన్ వర్కింగ్ డేస్ లోపే వచ్చేస్తుంది. కాకపోతే మేము పెట్టుకునే మార్జిన్ డే టెన్ డేస్ అనమాట. పోస్టల్ అయితే టెన్ డేస్. ఇన్ కేస్ మీకు పోస్టల్కి కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మెన్షన్ చేయండి, మాకు పోస్టల్కి పంపించండి అని ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి. Love you all, thank you.